హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Akkineni Nagarjuna garu main lead గా చేసిన లాస్ట్ సినిమా నా సామిరంగా. ఈ సినిమా తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయన మెయిన్ లీడ్గా ఇంకొక సినిమాని అనౌన్స్ అయితే చేయలేదు. అయితే ప్రెసెంట్ ధనుష్ గారు మెయిన్ లీడ్గా వస్తున్న కుబేరా సినిమాలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే ప్లే చేస్తున్నారు. అంతేకాకుండా రజనీకాంత్ గారు మెయిన్ లీడ్గా వస్తున్న కూలీ సినిమాలో కూడా నాగార్జున గారు యాక్ట్ చేయబోతున్నారు అని తెలుస్తుంది. అంతేకాని నాగార్జున గారు మాత్రం హీరోగా ఎలాంటి సినిమాని అనౌన్స్ చేయకపోవడంతో అక్కినేని ఫ్యాన్స్ అందరూ కూడా కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఆయన మళ్ళీ ఎప్పుడు మెయిన్ లీడ్గా సినిమా చేస్తారు అని అందరూ చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే నా సామిరంగా డైరెక్టర్ విజయ్ బిన్ని గారు ఆయనకు ఒక స్టోరీ చెప్పారంట. కాకపోతే ఆ స్టోరీని నాగార్జున గారు రిజెక్ట్ చేశారు అని టాక్ అయితే వినిపిస్తుంది. అయితే నా సామిరంగా మూవీ టైంలో కూడా ఫస్ట్ విజయ్ బిన్ని గారు ఆయన ఓన్ స్టోరీతోనే నాగార్జున గారి దగ్గరికి వెళ్లారంట. కాకపోతే నాగార్జున గారు నా సామిరంగా స్క్రిప్ట్నిచ్చి ఆ సినిమాని చెయ్యమని అడిగారంట. మళ్ళీ ఇప్పుడు విజయ్ బిన్ని గారు ఆయన ఓన్ స్టోరీతో నాగార్జున దగ్గరికి వెళ్తే ఆయన ఓకే చెప్పట్లేదు అని సినీ వర్గాల్లో ఒక టాక్ అయితే నడుస్తుంది. అయితే చాలా మంది అయితే ఒక మంచి హిట్ ఇచ్చిన డైరెక్టర్తో సినిమా చేయడానికి నాగార్జున గారు ఎందుకంత ఆలోచిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ నాగార్జున గారి ఫ్యాన్స్ మాత్రం ఆయన ఈసారి నెక్స్ట్ లెవెల్ ప్లాన్తో రాబోతున్నారు, అందుకే టైం తీసుకుంటున్నారు అని అంటున్నారు. నిజంగానే నాగార్జున గారు ఆయన నెక్స్ట్ సినిమా మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారంట. స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేసుకునే దాంట్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు అని టాక్ అయితే వినిపిస్తుంది. సో ఫైనల్గా ఇప్పుడు అసలు నాగార్జున గారు నెక్స్ట్ ఏ డైరెక్టర్తో చేస్తారు, అసలు ఎలాంటి స్టోరీతో రాబోతున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ అయితే మారింది. సో నాగార్జున గారు ఆయన నెక్స్ట్ సినిమాని ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.